Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనము గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు యిర్మీయా ప్రవక్తతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి యూదా రాజైనటువంటి సిద్కియా ఏలుబడి యందు తొమ్మిదవ సంవత్సరం పదవ నెలలో బబులోను రాజైన నెబుకద్నెజరు తమ తన సమస్త సైన్యముతో యెరూషలేము మీదకి దాని ముట్టడి చేయగా సిద్కియా ఏలుబడినందు పదకొండవ సంవత్సరము నాలుగవ తొమ్మిదవ దినమున పట్టణ ప్రాకారములు పడగొట్టబడెను. యెరూషలేము పట్టబడగా అధిపతులందరూ నెర్గల్ షెజరు, షమ్గరు షమ్గరబో పండుల షండుల అధిపతియగు కర్షేషుకును జ్ఞానులకు అధిపతియగు నెర్గలేషెజరు మొదలైన బబులోను రాజు అధిపతులందరూ లోపలికి వచ్చి మధ్య గుమ్మంలో కూర్చుండిరి. యూదారాజైన సిద్కియా అతని యోధులందరూ వారిని చూసి పారిపోయి రాజు తోట మార్గమున రెండు గోడల మధ్యనున్న గుమ్మపు మార్గమున పోయిరు కానీ రాజు మైదానపు మార్గమున వెళ్ళిపోయెను. అయితే కల్దీల సేన వారిని ఏమి వారి కలిమి యెరికో దగ్గరనున్న మైదానములో సిద్కియాను కలుసుకొని పట్టుకొని రాజు అతనికి శిక్ష విధింపవలెనని హమాతు దేశంలో రిబ్లా పట్టణము దగ్గర నున్న బబులోను రాజైన నెబుకద్నెజరు వరకు వారు సిద్కియాను తీసుకొని పోయిరి. బబులోను రాజు రిబ్లా పట్టణంలో సిద్కియా కుమారును అతని కన్నుల ఎదుట చంపించెను. మరియు బబులోను రాజు యూదా ప్రధానులందరినీ చంపించెను. అంతటా అతడు సిద్కియా కన్నులు ఓడదీయించి అతని బబులోనుకు తీసుకుని పోటుకై సంకెళ్లతో బంధించెను. మరి యిర్మీయా బందీ గృహశాలలో నుండగా యెహోవా మాట అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఇలాంటి సందర్భంలో యిర్మీయాను కూడా బంధించారు. బందీఖానాలో ఉండి మరి దేవుని యెహోవా మాట అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు వెళ్ళి కూషీయుడగు ఎబెద్మెలెకుతో ఇట్లనుము, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మేలు చేయుటకై కాక కీడు చేయుటకై నేను ఈ పట్టణం గురించి చెప్పిన మాటలు నెరవేర్చుచున్నాను. నీవు చూచుచుండగా ఆ మాటలు ఈ దినమున నెరవేరును. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను. నీవు భయపడుట మనుష్యుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. వాగ్దానాన్ని యిర్మీయా ప్రవక్తకు, ఇశ్రాయేలు యొక్క ప్రజలకు దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తుంటున్నప్పుడు ఆయన మనల్ని నిత్యము కాచి కాపాడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. ఆయన బిడ్డలను మరి ఆయన దక్షిణ హస్తంతో కాచి కాపాడేటువంటి దేవుడు మన దేవుడు. యిర్మీయా ప్రవక్తను మరి బందికారంలో వేసినప్పుడు దేవుని యొక్క స్వరము యిర్మీయా ప్రవక్త విన్నాడు. దేవుని యొక్క మాటలు దే యిర్మీయా ప్రవక్త విన్నాడు. యిర్మీయా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆయన ఎన్నడను మరి చెయ్యి విడిచేటువంటి దేవుడు కాదు. ఆయన దక్షిణ హస్తముతోటి ఆయన కాచి కాపాడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కష్టం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఏ బాధలు వచ్చినా కూడా వాటన్నిటిలో నుండి తప్పించేదానికి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. మనము భయపడనవసరం లేదు. యిర్మీయా ప్రవక్త మరి బందికారంలో ఉన్నా కూడా దేవుని యొక్క మాటలు విన్నాడు. దేవుడు అక్కడ వాగ్దానం చేస్తుంటున్నాడు, నీవు నన్ను నమ్ముకుంటివి, నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను. ఆ యొక్క బంధకాల్లో నుండి మరి తప్పించేటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాంటి బంధకాల్లో మనం చిక్కుని ఉంటున్నాం ఈ దినాల్లో, మరి ఎలాంటి పాప బంధకాల్లో మనము నలిగిపోతూ ఉంటున్నాం. ఆ బంధకాల నుండి విడిపించేదానికి, నడిపించేదానికి శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. మరి ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తుంటున్నాం. ఆయన నమ్మినటువంటి బిడ్డలను ఆయన ఎప్పటికి కూడా చేవిడిచేటువంటి దేవుడు కాదని సత్యాన్ని మనం గుర్తెరిగి ఆయనకు సాక్షులుగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు